ఇన్ఛార్జీల మార్పులు జరిగిన నియోజకవర్గాలపై వైసీపీ అధిష్టానం ప్రత్యేక దృష్టి పెట్టింది. మార్పులు జరిగిన నియోజకవర్గాల్లో నేతల మధ్య సమన్వయ బాధ్యతను రీజనల్ కోఆర్డినేటర్లకు అప్పగించారు cm jagn. సంతనూతలపాడు, వేమూరు, కొండెపి నియోజకవర్గాలపై YCP MP Vijay Sai Reddy సమీక్ష జరపనున్నారు. గతంలో ఆ నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన పార్టీ అభ్యర్థులు, నియోజకవర్గంలో కీలక నేతలతో విజయసాయిరెడ్డి చర్చలు జరపనున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు లైవ్ లో. దుర్గా,
ఇదే ఇటీవలే వైఎస్ఆర్సీపీలో మార్పులు చేసినటువంటి నియోజకవర్గాలపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. ఎందుకంటే ఇప్పటికే పదకొండు చోట్ల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను మార్పులు చేశారు కాబట్టి మార్పులు చేసినటువంటి ఇన్ఛా నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, కొత్త వ్యక్తులు వచ్చిన తర్వాత పార్టీ నేతలు అదేవిధంగా గ్రౌండ్లో ఉన్నటువంటి క్యాడర్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, అసలు ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, వీటన్నిటిని కూడా సమీక్షించే సమీక్షించేందుకు పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లకు cm jagn బాధ్యతలు అప్పగించారు. ఇందులో భాగంగానే ప్రస్తుతం అయితే తాడేపల్లి ఎంపీ విజయసాయిరెడ్డి నివాసంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో సమన్వయ సమావేశం అయితే ప్రస్తుతం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గాలు ఏదైతే ఇటీవల ఉమ్మడి ఏదైతే ఒంగోలు జిల్లాలో చాలా వరకు నియోజకవర్గాలు మార్పులు చేర్పులు జరిగాయి. ఇందులో భాగంగానే వేమూరు, సంతనూతలతో పాటు కొండేపి వీటన్నిటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా హాజరయ్యారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలు కూడా హాజరయ్యారు. బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులు, అదేవిధంగా మంత్రి మెరుగు నాగార్జున, అలాగే ఎమ్మెల్యే సుధాకర్ బాబు వీళ్ళంతా కూడా హాజరు కావడం జరిగింది. అయితే కీలకంగా సమావేశం ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే నియోజకవర్గాల మార్పులు చేసిన తర్వాత ఎక్కడైతే నియో ఇన్ఛార్జీలు మార్చారో అక్కడ ఉన్నటువంటి పార్టీ నేతలతో పాటు జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా ఈ సమీక్ష సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యంగా మార్పులు చేసినటువంటి నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తులు, అదేవిధంగా నియోజకవర్గంలో ఎమ్మెల్యే తర్వాత ద్వితీయ శ్రేణిలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలతో విజయసాయిరెడ్డి సమావేశం అవుతున్నారు. పార్టీలో మార్పులు చేసిన తర్వాత ఏ విధమైనటువంటి పరిస్థితి ఉంది, ముఖ్యంగా కేడర్ ఏమనుకుంటున్నారు, నేతలు నేతలు సమన్వయానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలనే దానిపైన కూడా పూర్తిగా చర్చిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం తాడేపల్లి విజయసాయిరెడ్డి నివాసంలో ఈ సమావేశం అయితే జరుగుతుంది. అయితే ఈ మార్పులు చేసిన తర్వాత కొన్ని చోట్ల వ్యతిరేకత కూడా వ్యక్తం అవుతుంది. అలాగే కొంతమందికి టికెట్లు కూడా పూర్తిగా నిరాకరించారు కాబట్టి వాళ్ళు కూడా కాస్త అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరు కూడా బయటికి చెప్పినప్పటికీ కూడా పార్టీ పెద్దల వద్ద ఈ విషయాలను చెప్తున్నారు కాబట్టి వీటన్నిటికి సంబంధించి వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం కూడా ఈ రీజనల్ కోఆర్డినేటర్లకి cm jagn అప్పగించారు. కాబట్టి ముఖ్యంగా ప్రస్తుతం అయితే ఉమ్మడి ఒంగోలు జిల్లాకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశం విజయసాయిరెడ్డి నిర్వహిస్తున్నారు కాబట్టి పార్టీలో ఉన్నటువంటి పూర్తిగా ఆ జిల్లాలో ఉన్నటువంటి పంచాయతీలు అదేవిధంగా మరిన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా ఉందంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వాటికి సంబంధించి అలాగే నేతల మధ్య ముఖ్యంగా సమన్వయానికి సంబంధించినటువంటి సమీక్ష అయితే జరుగుతుంది. దీంతో పాటు మిగిలినటువంటి చోట్ల కూడా ఏదైతే మార్పులు జరిగాయో ప్రస్తుతం ఇప్పటివరకు ఉమ్మడి ఒంగోలు జిల్లా అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి మార్పులు జరిగాయి. ఇంకా తర్వాత గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి మార్పులు కూడా ప్రకటించే ఆలోచనలో అధిష్టానం ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు జరిగినటువంటి మార్పులకు సంబంధించి అయితే ప్రస్తుతం అయితే సమీక్షలు జరుగుతున్నాయని చెప్పొచ్చు హరీష్.
అయితే దుర్గా, ఇప్పటికే కొంతమంది పార్టీల్ని వీడేందుకు కూడా క్యాడర్లో సిద్ధంగా ఉన్నారు అని తెలుస్తోంది అసంతృప్తుల నేపథ్యంలో. మరి అటువంటి వారిని ఎప్పుడు పిలవబోతున్నారు? అధిష్టానం నుండి పిలుపు ఎప్పుడు రాబోతోంది? వాళ్లతో ఎటువంటి సంప్రదింపులు జరపాలనుకుంటున్నారు అని తెలుస్తోంది?
అయితే పార్టీని భారీగా ప్రక్షాళన దిశగా cm jagn ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాదాపు అరవై నుంచి ఎనభై చోట్ల మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మార్పులు ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి ఇక మిగిలినటువంటి మార్పులకు సంబంధించి అయితే చాలా కాలంగా ప్రకటన అయితే లేదు. ప్రస్తుతానికి పూర్తిగా ఎవరినైతే మార్చాలనుకుంటున్నా వాళ్ళని నేరుగా తాడేపల్లికి పిలుస్తున్నారు. పిలిచిన తర్వాత నేరుగా సీఎం జగనే మాట్లాడుతున్నారు. మార్చే వాళ్ళకి సంబంధించి మాట్లాడడంతో పాటు పూర్తిగా టికెట్ ఎవరికైతే నిరాకరిస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా సీఎం జగన్ నేరుగా తాడేపల్లికి పిలిచి ఆయన్ని నేరుగా చెప్తున్నారు ఎందుకు మార్చాల్సి వస్తుంది, పరిస్థితి ఏ విధంగా ఉందనే అంశానికి సంబంధించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే మార్చినంత మాత్రాన పూర్తిగా పక్కన పెట్టినట్టు కాదు పార్టీకి, అదేవిధంగా ప్రభుత్వంలో కూడా మంచి అవకాశాలు ఉంటాయి, మంచి పదవులు కూడా దక్కుతాయంటూ కూడా సీఎం జగన్ వాళ్ళకి ఆహ్వాని హామీలు అయితే ఇస్తున్నారు. కొంతమందికి ఎమ్మెల్సీ, కొంతమందికి రాజ్యసభ స్థానాలు ఇస్తానంటూ కూడా సీఎం జగన్ హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఈక్వేషన్ అలాగే కుల సమీకరణాల నేపథ్యంలో మాత్రమే ఈ మార్పులు ఉంటాయి కానీ ఎక్కడా ఎవరిని కూడా అవమానపరిచినట్టు కాదు, అర్థం చేసుకోవాలంటూ కూడా సీఎం జగన్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఉభయ గుంటూరు జిల్లా, అదేవిధంగా ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు అలాగే ఉమ్మడి ఒంగోలు జిల్లాకు సంబంధించినటువంటి మార్పులు ఆల్రెడీ ప్రకటించేశారు కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇక ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా మార్పులపై ఆల్రెడీ కసరత్తు అనేది జరుగుతుంది. ఇక రాయలసీమకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి కసరత్తు కూడా జరుగుతుంది. అయితే ఈ కసరత్తు అంతా కూడా పూర్తయిన తర్వాత ఒకేసారి ఈ మార్పులకు సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో జరిగినట్టు కొంతమందిని ప్రకటిస్తే పార్టీలు అలజడి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి పూర్తిగా వాళ్ళందరినీ కూడా సెటరేట్ చేసి వాళ్ళ మానసికంగా వాళ్ళందరినీ కూడా సిద్ధం చేసిన తర్వాతే మార్పుల ప్రకటన ఉండే అవకాశం ఉందంటూ కూడా పార్టీ కీలక నేతల నుంచి వస్తున్నటువంటి సమాచారంగా తెలుస్తుంది. అయితే ఇంటర్నల్ గా మాత్రం ఎవరికైతే టికెట్ లేదు, ఎవరినైతే స్థానచలనం కలిగిస్తున్నాం అనేది పూర్తిగా నేరుగా తాడేపల్లికి పిలిచి సీఎం జగనే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే వైసీపీలో కనిపిస్తుంది.
అయితే దుర్గా, ఇప్పుడు విజయసాయిరెడ్డి నివాసంలో విజయసాయిరెడ్డి నిర్వహించబోయే ఈ సమీక్ష సమావేశంలో ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
అయితే ప్రస్తుతం అయితే విజయసాయిరెడ్డి నివాసంలో ఆల్రెడీ సమీక్ష జరుగుతుంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. పార్టీ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతగా ఉన్నటువంటి మంత్రి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు ఎంపీ మాగుంట శ్రీనివాస్, అలాగే మెరుగు నాగార్జున, సుధాకర్ బాబుతో పాటు మిగిలినటువంటి కొంతమంది నేతలు కూడా హాజరయ్యారు. అయితే ఈ కీలక సమావేశం అనేది చెప్పాలి, ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా సమీక్షా సమావేశం జరుగుతుంది. జిల్లాలో ఉన్నటువంటి అందరు నేతలు అలాగే సీనియర్ నేతల సమన్వయానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇటీవల మార్పులు చేర్పులు చేసిన తర్వాత జరుగుతున్నటువంటి రివ్యూ కాబట్టి ఎక్కడైనా డిఫరెన్సెస్ ఉన్నాయా, కొత్త వ్యక్తికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, కొత్త వ్యక్తిని ఏ విధంగా కలుపుకోవాలి, అలాగే పాత వాళ్ళని ఎక్కడ కూడా పక్కన పెట్టకుండా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వీటన్నిటికి సంబంధించి కూడా అధిష్టానం ఏదైతే చెప్పిందో ఆ లైన్ అంతా కూడా పార్టీ నేతలకి విజయసాయిరెడ్డి ప్రస్తుతం అయితే చెప్తున్నారు. అయితే సమీక్ష అనేది జరుగుతుంది. అయితే ఇప్పటికే చాలా మంది మార్పుల అంశానికి సంబంధించి కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా టికెట్ లేని కొంతమంది తమ వర్గం అంతా కూడా తమ నేతకి టికెట్ ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారాలకు సంబంధించి పూర్తిగా ఎక్కడా కూడా విభేదాలు అదేవిధంగా అలజడులు రాకుండా చక్కబెట్టే చక్కబెట్టే బాధ్యతను పూర్తిగా రీజనల్ కోఆర్డినేటర్లకి cm jagn అప్పగించారు. కాబట్టి ఇందులో భాగంగానే ప్రస్తుతం ఉమ్మడి ఒంగోలు జిల్లాకు సంబంధించినటువంటి రివ్యూ అయితే ప్రస్తుతం జరుగుతుంది. విజయసాయిరెడ్డి అయితే చాలా క్లియర్గా అందరికీ కూడా చెప్తున్నారు, ఎక్కడ కూడా సమన్వయ లోపం రాకూడదు, విభేదాలు అనేవి ఉండకూడదు, అసంతృప్తి అనేది ఉండకూడదు, పూర్తిగా పార్టీ అధిక స్థానాలు గెలిచే దిశగానే పనిచేయాలంటూ కూడా ఇప్పటికే నేతలకి చెప్పడం జరిగింది. ఈ తరహాలోనే మిగిలినటువంటి చోట్ల కూడా రివ్యూ మీటింగ్స్ అయితే ఉండబోతున్నాయి. ఇక మార్పుల ప్రకటన కూడా దానికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ కసరత్తు జరుగుతుంది కాబట్టి త్వరలోనే దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ లిస్ట్ కూడా విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you Durga.